నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం, అందరికి నమస్కారం.
చలసాని గారు, చాలామంది ప్లేటు ఫిరాయించారు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎన్నికలకు ముందు విమర్శించిన వాళ్ళు ఇప్పుడు సమర్థిస్తూ, లేదంటే తప్పు అయిపోయిందంటూ మరో రకంగా మరో రకంగా అన్ని రంగాల్లో వాళ్ళు ప్లేటు ఫిరాయించినటువంటి సంఘటనలు చూస్తున్నాం కదా. సో ప్లేటు ఫిరాయించకుండా మొదటి నుంచి తప్పైనా ఒప్పైనా ఒకే స్టాండ్ మీద నిలబడేటువంటి వ్యక్తుల్లో మీరు కూడా ఒకళ్ళు. సో ఇప్పుడు వాళ్ళని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
విమర్శలు చేయటం తప్పు కాదండి. మనకి ఏ పాలన నచ్చపోయినప్పుడు విమర్శలు చేయటం తప్పు కాదు. విధానపరంగా విమర్శించడం కూడా తప్పు కాదు. కొంతమంది వెళ్ళిపోయి వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు, వాళ్ళ ఇష్టం. కానీ అనుచితంగా దాటిపోయి అసభ్యంగా, నీచంగా, వ్యక్తిగతంగా కుటుంబాల మీద విమర్శించే వాళ్ళు చూసారా, వాళ్ళ మాత్రం చెప్తున్నాను, వాళ్ళు చేసిన ఘోరమైన తప్పు. అలాంటి వాళ్ళు ఇంతకుముందు విమర్శించి chandrababu నాయుడు గారిని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారినన్నా వాళ్ళ కుటుంబంలో కానీ, ఆఖరికి అమరావతిని కులం రాజధాని పేరు మీద విమర్శించి చాలా చెత్తగా చేసి జగన్మోహన్ రెడ్డి వచ్చింది అతను తర్వాత మార్చుకుని తెలుగుదేశం పార్టీలో ఉన్న స్థానాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వీళ్ళ సంగతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి వాళ్ళ అమ్మగారు అసెంబ్లీలో మొదటిసారి అడుగుపెట్టినప్పుడు ఏకవచనంతో సంబోధించి తర్వాత ఉన్న వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు కూడా ఉన్నారు. కానీ ఎవరికి సంబంధం లేనిగా చెప్పుకునేవాళ్ళు స్వాములు ఉన్నారు. ఒక ఆయన చిచి ఏదో స్వామి ఉన్నారు ఒక ఆయన, అలాగే బొమ్మమ్మ ఇద్దరు ముగ్గురు స్వాములు ఉంటారు. వీళ్ళకి ఏం పనండి? వచ్చిన రాజకీయ మీద పడి లవ్ కిసులు, లిఫ్ట్ క్లిప్స్ కాకుండా అలాంటి కిసులు ఇచ్చే బ్యాచ్ ఉన్నారు. మీరు చూశారు. మిగతా వాళ్ళు వస్తే మాత్రం మీరు దూరంగా ఉండండి, దూరంగా ఉండండి పెట్టుకుని దూరంగా పెడతారు మనుషుల్ని. వీళ్ళు దైవాన్ని సంబుద్ధులుగా భావిస్తారు. సరే, ఇంకొంతమంది, నేను శృంగేరికి వెళ్ళాను, విరూపాక్ష పీఠం వెళ్ళిన, కంచి పీఠానికి వెళ్ళి వెళ్ళి వచ్చాను. కొంతమంది పెద్దలతో, పీఠాధిపతులతో కూడా మాట్లాడాను. Intellectual discussion, do respects them. నేను వాళ్ళతో మాట్లాడిన చెప్పలేను కాబట్టి I'm highest regards అనమాట. వాళ్ళు కొంతమంది మీద అంతగా నిష్ఠా గరిష్టంగా ఉంటారు. వాళ్ళు రాజకీయాల గురించి మాట్లాడరు. మనం అలా అక్కడికి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు మనం అన్నం పళ్ళు మనం కట్టుకో చాలా చాలా పద్ధతిగా ఉంటారు. సరే, మన విధానాలు వాళ్ళ ఒక విధానాలు వెళ్తున్నారు, వ్యక్తిగతంగా వస్తాం. కొంతమంది స్వాములు ఉన్నారు. విశాఖపట్నంలో ఒక ఆయన ఉన్నారు, బ్యాటిల్ నెట్ల స్వామి ఒక ఆయన. ఆయన ఎంత దాకా వెళ్ళిపోయారండి? అంత అవసరమా? ఇవాళ ప్లేట్ మార్చేశారు. ఇప్పుడు ఆయన వెనకమాల క్యూ కడతారు. ఎందుకంటే ఆయన దగ్గర కాళ్ళకి ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళు కూడా బ్యాచ్ చాలామంది ఉంటారు. ఎన్టీ రామారావు గారు అనే వ్యక్తి ఎంత గట్టిగా నిబద్ధతతో నిలబడ్డారు తెలుసా మీకు? నమ్మలేదు, ఇలా ఎవరిని నమ్మలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని దేబరించలేదు. chandrababu నాయుడు గారు తన రాజకీయ జీవితంలో కూడా ఏ రోజు ఆయన ఓడిపోయిన రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక నాయకుడు తీసుకెళ్ళి ఒక శ్రీ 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 స్వామి అని ఎవరు ఉంటారు, ఆ స్వామి దగ్గర తప్ప ఆయన జీవితంలో ఏ రోజు కూడా ఒకళ్ళకి తలకాయ వంచిన ఈ స్వాములకు కానీ మొ ముల్లాలకు కానీ పాస్టర్లకు కానీ కాలు పట్టుకున్న సందర్భాలు లేవు. కానీ ఒకటి చెప్తున్నానండి, వాళ్ళ దయచేసి మిగతా వ్యవస్థను బలీయంగా పెట్టుకునే వ్యవస్థను కాపాడని చెప్తున్నాను. వ్యక్తిగత విమర్శలు మీరు చేయండి. అనుచితంగా అసభ్యంగా కనుక చేస్తే రేపొద్దున దానికి జవాబుదారీ వీళ్ళు అవుతారు. భౌతిక దాడులు పాల్పడటం అనే నీచ నికృష్టమైన చర్యలు చేపడుతున్నారండి. వాళ్ళ బుర్ర ఈ భౌతిక దాడులు అమానవీయం అండి. అంటే ఇది హ్యూమన్ బీయింగ్స్ కాదు. ఎలాగా ఒక అరవై డెబ్బై ఏళ్ళ వృద్ధురాలని వాళ్ళని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి పోలీస్ స్టేషన్ పిలిచి హింసించడం, అరెస్టులు చేయటం, మాలాంటి వాళ్ళ మీద అమరావతికి మద్దతు ఇచ్చామని కేసులు పెట్టి అరెస్టులకి టీముని పంపించి వేధించడం ఎవరు పెట్టించారు? ఆఫీసర్స్ అసోసియేషన్తో పెట్టించారు. ఈ విధంగా నేను చెప్తున్నానండి, మంచి పద్ధతి కాదు. దయచేసి కొత్త ప్రభుత్వాలకు ఉన్న ఇక్కడ కానీ అక్కడ కానీ చెప్తున్నాను, దయచేసి వీళ్ళని మాత్రం నమ్మకండి. రాజకీయ నాయకుడు అని ఒక విమర్శ చేస్తాడు, స్వాములకి ఏంటంటే సంబంధం? ఇవాళ మళ్ళీ వాళ్ళ ఆశ్రమాలను కాపాడుకుందాం అను అనుకున్నా చేసే దయచేసి వాళ్ళని విశ్వాసంలోకి, దాంట్లో వాళ్ళకు కూడా చెంచాలు ఉంటారు కొంతమంది. ఆ చెంచాలు ఆల్రెడీ ఏ ప్రభుత్వం వచ్చినా చక్రం తిప్పుతూ ఉంటారు. అందువల్ల అది గమనించమని చెప్పి కోరుతాను.
అది ఎలా సాధ్యం అవుతుందంటారు?
సాధ్యమేనండి, వాళ్ళకి ఆల్రెడీ రంగాల్లో ప్రవేశించారు.
ఇప్పుడు ఇందిరాగాంధీ హయాం నుంచి కూడా ఈ స్వాములు, ఈ బాబాల
ధీరేంద్ర బ్రహ్మచారి గారి దగ్గర నుంచి అనేక మంది ఉన్నారు. అక్కడ కర్ణాటకలో ఒక ఆయన తన్నుడు స్వామిని ఉన్నారు, మన చెన్నారెడ్డి గారు ఉండేవారు. వెళ్ళి ఆ తల మీద కాళ్ళు పెట్టించుకుని తంతా ఉంటారు, చూశారు కదా. ఇలాంటి స్వాములు ఉన్నారు. బట్ తెలుగుదేశం పార్టీలో ఏ రోజు కూడా ఎన్టీ రామారావు గారు కానీ మిగతా వాళ్ళు కానీ అలా చేయలేదు. కానీ ఇలాంటి స్వాముల్ని రాజకీయాలకు సంబంధం వీళ్ళకి పని ఏంటండి? వాళ్ళ ఆధ్యాత్మిక ప్రపంచంలో వాళ్ళు ఉంటా, వీళ్ళు స్వాములు కాదు మిగతా వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఎలాంటి వాళ్ళ పరువు తీసేస్తున్నారు వీళ్ళందరూ. వాళ్ళ పని వాళ్ళు చూసుకోవాలి కానీ రాజకీయాలు ఏలు పెట్టాల్సిన అవసరం ఏంటండి స్వాములకి? రాజకీయాలు ఏలు పెట్టే వాళ్ళందరినీ దయచేసి దూరం పెట్టమంటున్నాను నేను. స్వాములు కానీ, ముల్లాలు కానీ, పాస్టర్లు కానీ ఏ ఏ మతానికి ఎందుకు ఎగ్జామ్షన్ ఇవ్వాలి? వాళ్ళ పని ఆధ్యాత్మికంగా చూసుకోకుండా ఏలు పెట్టి ప్రజలను మతద్వేషంతో రెచ్చగొట్టే వాళ్ళని దయచేసి నమ్మమాకండి. కులం పేరిట, మతం పేరిట విద్వేషం రెచ్చగొట్టే వాళ్ళని దూరం పెట్టండి. పైగా ఏ గవర్నమెంట్ వచ్చినా పది మంది అనుచరులు ఉంటారు, చెంచాలు ఉంటారు. ఆ చెంచాలను చేర్చిచ్చి వీళ్ళు చక్రం తిప్పుతూ ఉంటారు. దయచేసి అలా రానివ్వమాకండి కోరుతున్నాను.
మీ మీరు అంటే మీరు సందర్భం వచ్చింది, పైగా మీరు పేరు కూడా ప్రస్తావించారు కాబట్టి తాజాగా స్వరూపానందేంద్ర సరస్వతి ఆయన మాట్లాడుతూ
ఎవరు ఏ పీఠం అనేది
శారదాపీఠం విశా
ఎవరు చెప్పారు? శారదా పీఠం నేను ఒక్కసారి చెప్తున్నానండి. ఈ దేశంలో జగద్గురు శంకరాచార్యులుగా స్థాపించిన పీఠాలు నలుగున్నాయి. ఉత్తరం, దక్షిణం, పశ్చిమం చూశారు కదా, తూర్పు దాంట్లో ద్వారకా కానీ, బద్రీనాథ్ కానీ, లేకపోతే మన పూరి కానీ, లేదంటే శృంగేరి కానీ. శృంగేరి కూడా ఇచ్చాను. భారతీనంద తీర్థ తీర్థస్వామి స్వామి విధున్న భారత ఇద్దరు స్వాములు ఉంటారు దాంట్లో ఉత్తరాధికారి. ఇదేంటండి, ఎవరి కాళ్ళు పీఠం పెట్టేసుకుంటారా? మమ్మల్ని అందరూ ఇంటలెక్చువల్ ఫోరం గవర్నీలు పొత్తూరు వెంకటేశ్వర గారు మేము అందరం ఉన్నప్పుడు, డాక్టర్స్ ప్రొఫెసర్ ఉన్నప్పుడు ఏమంటే దీంట్లో ఒక ఫోరం పెట్టుకుందామని తెలుగు జాతి పరిరక్షణ సమితిలో ఫోరము ఇది ఆంధ్ర విద్యావంతుల వేదిక అంటే అదెందుకండి మీ అందరూ వచ్చిన వాళ్ళు పెట్టుకోండి అన్నారు ఇంటలెక్చువల్ ఫోరం. దానికే నన్ను హేళన చేస్తా అంటారు కొంతమంది. ఆయన పెద్ద ఆయన చనిపోయారు, ఎక్కడున్నారు పొత్తి వెంకటేశ్వరరావు గారు, అదేంటంటే మంచి పేరు పెట్ట అనుకున్నాం మేము. అలాగా ఎవరికాళ్ళు శారదాపీఠం పెట్టేసుకుంటారు. ఒరిజినల్ శారదాపీఠం దయచేసి అక్కడ గమనించండి, అక్కడ ఉంది ఆ నది ఒక దీవిలా ఉంటుంది, కర్ణాటకలో ఉందండి. అక్కడికి ఎక్కడ మణిపాల్ దాటిందంటే మంగళూరు నుంచి పైకి వెళ్ళాలి, ఉడిపికి పైన శృంగేరి మఠం, అది ఒరిజినల్ శారదా. ఎవరికైతే మీరు కూడా పెట్టేసుకోండి రేపు పొద్దున, మీరు పెట్టుకుని కొంచెం గడ్డ వేసుకుని మీరు దానికి ఉత్తరాధికారిని ఇవ్వండి, దక్షిణాధికారిని కూడా పిల్లలకి చేసేయండి. మతాన్ని గౌరవిద్దాం, మతం పేరు మీద దిక్కుమాలిన రాజకీయాలు చేస్తా.
నేను సరే, ఇక ఆ చర్చ కాసేపు పక్కన పెడదాం. నేను అనేది ఆయన ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు. అంటే నాకు వచ్చినటువంటి వీడియోలో నేను కొంత భాగం
ఆయన వ్యక్తిగతంగా ఆయన నా మీద రాజకీయాలు వెళ్ళారని మాట్లాడుతున్నా.
ఎస్ ఎస్
మతాన్ని కాపాడుకోవాలి, లేదా మతంలో ఉన్న మతంలో మతంలో ఉన్న అభ్యుదయ భావాన్ని వెలికి తీయాలి, కుల మత మనుధర్మ మనుశాస్త్రాన్ని వ్యతిరేకించాలి అని మా భావన అంతే.
నేను అనే మనం మనం దాని దాని నేను జస్ట్ ఆ కాంటెక్స్ట్ గురించి చెప్తాను. నాకు ఫేస్బుక్లో కనిపించినటువంటి వీడియో వరకు నేను చూశాను. ఆయన శ్రీశైలం మహాకుంభాభిషేకానికి సంబంధించి దక్షిణాయనంలో చేయకూడదని చెప్పేసి ఉత్తరాయణంలో చేయాలని అని చెప్తే వీళ్ళు కోర్టులను కూడా మేనేజ్ చేసి మరి ఉత్తరాయణం వచ్చిందని చెప్పేసి టక్ టక్ చేసేసారు. అది వీళ్ళకి ఎఫెక్ట్ కొట్టిందనేటటువంటి కాంటెక్స్ట్ ఆయన మాట్లాడినట్టు కదా నాకు ఆ వీడియో జగన్మోహన్ రెడ్డికి.
ఎవరికి ఎఫెక్ట్ కొట్టిందండి అంటే ఆయన ఎఫెక్ట్ కొట్టిందని బాధపడుతున్నారు, ఆయన మనోవేదన చెందుతున్నారు కానీ అర్థమైంది. మీరు బిట్వీన్ the lines ఆయన పడుతున్న మానసిక వేదన, మనోవేదన, బాధ, తృష్ణ ఏదైతే ఉందో అక్కడ ఆయన కొంతమంది ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు, అనుచరులుగా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను ఆ బాధ ఆయన పడుతున్నా తప్పేం, కానీ ఒకటి నేను చెప్తున్నా, ఆయన పని ఆయన చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మళ్ళీ చెప్తున్నాను, కానీ రాజకీయాలు ఏలుపెట్టి భయంకరంగా ముద్దులు పెట్టి చూ చూసాం కదా.
అంటే కాషాయం కట్టిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదని రూల్ ఏమనుంది?
కాషాయం కట్టినప్పుడు ఆధ్యాత్మికవాదంతో ఖచ్చితంగా ఉండదు. కాషాయం కట్టినప్పుడు రాజకీయాల్లోకి వచ్చి ఒక పార్టీని మద్దతు ఇచ్చినప్పుడు దాని మీద నిలబడమనండి.
ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ ఇది ఈరోజు ఇండియాలోనే చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ ముఖ్యమంత్రి.
ఆయన స్వామి కాదు, గోరఖ్పూర్ పీఠం ఆయన స్వామి. ఆయన స్వామి ఒక పీఠాన్ని స్థాపించుకుని ఆయన పీఠం నుంచి బయటకు వచ్చేసారు. గోరఖనాథ్ దాంట్లో ఉన్నప్పుడు ఆయన దాంట్లో ఉన్నారు. ఆయన రాజకీయాల్లో ఆ మఠ మతాన్ని అడ్డమెట్టుకుని చేసేవాళ్ళు. మా మజ్లిస్ పార్టీ ఉంది, దారుణంగా చేస్తున్నారు. ఒకటి క్రిస్టియన్ డెమోక్రటిక్ పార్టీ ఉంది, ఎన్డీపీ పార్టీలో కొంత భాగం ఉంది, బీజేపీ కూడా ఉంది.
అంతెందుకు నిన్న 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 హిందూపూర్లో హిందూపూర్లో స్వామి పరిపూర్ణానంద ఆయన చేసినటువంటి కామెంట్లు, ఆయన పైన అక్కడ
ఆయన పీఠం ఆయన పీఠం అనేది ఆయన పెట్టుకున్నానని చెప్తున్నానండి. అదుగు జగద్గురు శంకరాచార్య
ఆయనకు కూడా ఒక పీఠం ఉంది కదా పరిపూర్ణానందకి. ఆయన ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నారు కదా, హిందూపూర్లో పోటీ చేశారు కదా, బాలకృష్ణ ఓడిస్తానన్నారు కదా, పైన మోడీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడని చెప్పేసి.
పెట్టుకున్నారు. ఆయన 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 ఏ పార్టీ, ఆయన పార్టీకి ఆయన పీఠం నుంచి వెళ్ళిపోయారు, పార్టీలో చేరారు ఆయన. ఎప్పుడైతే గవర్నర్ కేసీఆర్ గారు వెళ్ళి ఆయన పాద ప్రక్షం పాద ఏమంటారు సాక్షాంగ సాష్టాంగ నమస్కారం చేశారు. తర్వాత వారు వెళ్ళి బీజేపీలో చేరి అక్కడ మొత్తం తిరిగారు, అయిపోయిందండి. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేసారు. కానీ నేను అనేది పోనీ అలా అన్నారు రమ్మనండి, మతాన్ని అడ్డం పెట్టుకుని తన వర్గం లేదా తనగా తను అది అది వారిని నేను తప్పట్టను. వారి పేరు ఏదో మీరు ఏం చెప్పినా ఆయన పేరే ఒరిజినల్ పేరేంటి ఉంది, ఇలా పేర్లు ఏదో పెట్టుకోమనండి, నాకు అబ్జెక్షన్ లేదు. కానీ అజయ్ మోహన్ బిస్త్ అనుకుంటా ఆయన పేరు, ఎవరిదో యోగి ఆదిత్యనాథ్ గారు అసలు పేరు, రాజపుట్టి ఆయన. కానీ ఆ నిరా నిరాడంబరమైన జీవితం కానీ మిగతాది కానీ వాళ్ళ అక్క చెల్లి ఎలా ఉన్నారు చూడండి. నేను సపోర్ట్ చేస్తాను కాదు, ఆయన చేసే కొన్ని చర్యలు వ్యతిరేకిద్దాం, కానీ ఆయన ఆయన జీవన విధానం చూడండి. నేను నెంబర్ ఆఫ్ పీపుల్ని చూశాను, ఎంతటి గొప్ప జీవన విధానం ఉంటుందో వాళ్ళు. వీళ్ళ జీవన విధానం ఏంటండి, స్వాములకి కోటిన్నర కారు వేసుకుని వీళ్ళకి ఫ్లైట్లు తీసుకురావడం, ఒక ఫ్లైట్ ఇక్కడి నుంచి బయలుదేరి హైదరాబాద్ నుంచి ఆయన కాలిఫ్కి వెళ్ళి ఆయన ఎక్కించుకుని మళ్ళీ తీసుకొచ్చి ఈ ఫ్లైట్ తీసుకెళ్ళి ఆయన దింపాలా, ఇది తప్పు అంటున్నాను. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు, వారికి విజయవాడలో ఉండవల్లి పైన కొండ వాళ్ళ అపార్ట్మెంట్లు ఏదో కడుతున్నట్టు కడుతున్నారు, ఏం కడుతున్నారో తెలియదు. దూరం చూస్తూ ఉంటే చిన్నపిల్లలు ఒకసారి పరిశీ పరిశీలించండి. అది తప్పని అంటలేదు నేను అనేది, ఒక వారు రాజకీయాలకు తీసుకొచ్చి మోడీ గారు మా మిత్ర మో అని చెప్పి మోడీ గారితో అనిపించుకున్నారు. ఆయన యాక్టివ్గా. నేను అనేది మతాన్ని మతంగా చూడండి, దాని కుటుంబ పరంగా లేకపోతే కులం ముందేమంటే, కానీ దాని రాజకీయాలు తీసుకొచ్చి బస్సు పట్టించదని ఈ సదరు స్వామీజీలకు చెప్తున్నాను. ఆరు ముల్లాలకు కానీ పాస్టర్లకు కానీ ఎవరైనా సరే.